ఏమని వివరింతును? నా ధన్యత, నా భాగ్యము, నా ధన్యత, భాగ్యము, ఏమని వివరింతును? వివరింతును?
నేను సొత్తుగా మారితిని. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున.
ఈ చివరి రాత్రి దేవుడు నీతో మాట్లాడబోతుండగా, పరిశుద్ధ దేవుడు నిన్ను అభిషేకించబోతుండగా, ప్రతి కలవరం, ప్రతి కన్నీరు, ప్రతి వేదన దేవుడు తీర్చబోతుండగా, తన దాసుల ద్వారా దేవుడు నీతో మాట్లాడబోతుండగా, ప్రతి ఒక్కరూ హల్లెలూయా. నీ శ్రమలలో పాలొందుటయే నా తనువందున శ్రమలు సహించి వారసుడనైతిని. ఆమేన్.
నీ శ్రమలలో పాలొందుట
నా క్షణమాయనే నా తనువందున శ్రమలు సహించి వారసుడనైతిని. ఆమేన్. ఆహా నా ధన్యై.
ధన్యత నా
ఆమేన్. గ్లోరీ, గ్లోరీ.
ఏమని వివరింతును, ఏమని వివరింతును?
పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ వర్షం, కడవరి వర్షం, ఇదిగో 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 నీ దేవుడు నీ మీద కుమ్మరిస్తుండగా భాషలతో మాట్లాడు, ఆత్మతో, ఆత్మతో దావీదు వలె మందసము ఎదుట దావీదు నాట్యమాడినట్లు, మందసము ఎదుట దావీదు నాట్యమాడినాడు.
నా ధన్యత ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును?
Yes, yes, yes. నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? నా ధన్యత, ఓ నా భాగ్యము,
ఏమని వివరింతును, ఏమని నీ వేడుకని నీ సొత్తుగా
మారితిని యేసయ్యా నీ రక్తముచే
కడుగబడినందున,
యేసయ్యా నీ రక్తముచే
కడుగబడినందున,
కలువరి రక్తం. Yes Lord, yes Lord. Calvary రక్తం, గొర్రెపిల్ల రక్తం, సిలువ రక్తం నీ మీద ప్రోక్షించబడుతుండగా, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంటుండగా, ఎస్, అందరూ కూడా ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిద్దాం. లార్డ్, లార్డ్, గ్లోరీ, దేవునికి మహిమ కలుగును గాక.
నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నేను పరిపూర్ణత చెందే,
గ్లోరీ. నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకం.
పరిపూర్ణత చెందే.
ఆహా నా ధన్యత.
ధన్యత ఓ నా భాగ్యము ఏమని
ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ఏ ఇశ్రాయేలు నీ ధన్యత, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది.
ఏమని వివరింతును?
ఆమేన్. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము ఏమని వివరింతును.
ఏమని
Yes, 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 yes. Hallelujah, hallelujah. Lord, Lord, మహిమ, కలువరి మహిమ. Yes, yes. అభిషేకం, అభిషేకం, అభిషేకం. Lord, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము.
ఏర్పాటు చేసిన స్తోత్రాలు. గత 2 దినాలు కూడా ఈ చివరి ప్రభు ద్వారా మహిమ పొందారు ప్రభు. ఆరాధన ద్వారా మీరు మా మధ్యలో ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. దాసుని మీ ఆత్మ చేత మీరు అభిషేకించండి. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. మన తెరవండి దేవా, వందనాలు. నీ శక్తి కలిగినది, నీ మాట అగ్ని వంటిది, నన్ను బద్దలు చేయు నీ మాట, నీ కార్యాలు జరిగించి అనేక మంది రక్షించబడినట్లుగా, అనేక మంది మేలులు పొందినట్లుగా, అనేక మంది నీ వైపు తిరిగినట్లుగా మీరే సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దేవుని సేవకులకు ప్రభునామలో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా కూర్చుందాం, క్రమముగా ఒక వరుసలో కూర్చుందాం. ఎక్కడ పడితే అలా కాకుండా మన దేవుడు ఒక క్రమము నేర్పించినటువంటి వాడైంటుండగా ఒక వరుసలో చక్కగా చూడటానికి చక్కగా కూర్చుందాం. రైట్, మనము దేవుని యొక్క మాటలు వినే సమయానికి వచ్చాం. మరి మన మధ్యలో దేవుని యొక్క దాసులు, అభిషక్తులు, మరి రెడ్డిపాలెం ఆయా పరిసర ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తున్న దేవుని యొక్క దాసులు ఆనోకయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు వచ్చి దేవుని మాటలు అందించవలసిందిగా ప్రభుపేట ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరం కూడా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనునికి సమయాన్ని అప్పగిస్తా ఉన్నాను.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నామములో ఈ ఆఖరి రోజు కూడికి వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. దేవునికి స్తోత్రాలు. మమ్మల్ని ఆహ్వానించినటువంటి దైవ సేవకులు, ఆత్మీయులు మరి రమేష్ అయ్య గారికి మరి వందనాలు తెలియజేస్తున్నాం. ఓకే, అమ్మగారికి వందనాలు తెలియజేస్తున్నాం. వారి కుటుంబ సభ్యులందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. వేదిక మీద ఉన్న దైవ సేవకులందరికీ వందనాలు. Praise the Lord, హల్లెలూయా. ఒక్కసారి ఇప్పుడు వరకు కూర్చున్నారు కదా, ఏమనుకోకుండా ఇంకొకసారి జస్ట్ ఒక 5 నిమిషాలు వేసి నిలబడదాం. లాస్ట్ డే కదా, చాలా మంచిది. దేవుని స్తుతించటం బట్టి దేవుడు ఆయన స్తుతుల మీద ఆస్తుండే మన మధ్యలోనికి వస్తారు. దేవుడిచ్చిన తలంతులో ఒక పాట. మరి పాస్టర్ గారు కూడా పైకి లేచి నుంచున్నాను, మీరు చాలా మంచివాళ్ళు.
Praise the lord, hallelujah. 3 సార్లు దేవుని గట్టిగా స్తుతిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ తండ్రి, ఈ స్థలమందు ప్రభు, ఈ ఆవరణముల చుట్టూ కూడా ప్రభా నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తమ్ముళ్ళకు ఆర్కెస్ట్రా ప్లే చేస్తున్న తమ్ముళ్ళకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా నీవేనా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. చేతులు పైకెత్తాం. ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. చప్పట్లు కొడదాం, కళ్ళు మూసుకుని చప్పట్లు కొడదాం. ఆమేన్. స్తోత్రం, ప్రైజ్ the lord, ఆమేన్. నా జీవిత పయనములో ఎన్నెన్నో మేలులు చేసితివే, నా జీవిత పయనములో ఎన్నెన్నో మేలులు చేసితివే. మహిమకు అర్హుడ నీవే, ఘనతకు పాత్రుడ నీవే. మహిమకు అర్హుడ నీవే, స్తుతులకు పాత్రుడ నీవే.
ఆరాధన, ఆరాధన. అందరి చేతులు పైకెత్తామండి. యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. యేసయ్య నీకే ఆరాధన. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. చప్పట్లు కొడదామే. Yes master, amen. Thank you Lord. Glory, ఆమేన్. పరిశుద్ధాత్మ తండ్రి బలముగా ఈ స్థలమందు నీ సన్నిధి ఉండును గాక. బలముగా దిగిరండి స్వామి, బలముగా దిగిరండి స్వామి. పరిశుద్ధాత్మదేవా, బలముగా నీ యొక్క ఆత్మాభిషేకముతో ప్రత్యేక బిడ్డలు కూడా ప్రభువా నీ ఆత్మ చేత ప్రభువా నింపండి. Filled in the Holy Spirit. Amen. నా వేదనలన్నిటిలో ఓదార్పునిచ్చిన దేవుడవు, నా వేదనలన్నిటిలో ఓదార్పునిచ్చిన దేవుడవు, నిత్య స్తోత్రార్హుడవు నీవే, ఘనతకు పాత్రుడ నీవే, నిత్య స్తోత్రార్హుడవు నీవే, ఘనతకు పాత్రుడ నీవే. ఆరాధన. అందరి చేతులు పైకెత్తి మన ప్రభువును ఘనపరుద్దామండి. ఆరాధన, ఆరాధన, యేసయ్య నీకే ఆరాధన, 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 యేసయ్య నీకే ఆరాధన. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. చప్పట్లు కొడదామే, హృదయపూర్వకంగా చప్పట్లు కొడదాం. ఈ ఆఖరి రోజున ఆయన మొదటి రోజున మొదటి వాడిగా ఉండి ఈరోజు ఆఖరి రోజు కడపటి వాడిగా మన మధ్యలో సంచారం చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. హల్లెలూయా. ఆమేన్.
నా మార్గము అంతటిలో నాకు తోడై నిలచిన దేవుడవు. నా మార్గము అంతటిలో నాకు తోడై నిలచిన దేవుడవు. కరుణా సంపన్నుడా, నీ ఆత్మతో నడిపించుమా. కరుణా సంపన్నుడా, నీ ఆత్మతో నడిపించుమా. ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. ప్రభువా నీవే నా ఆశ్రయము. అందరూ కూడా చేతుల పైకెత్తి మౌనంగా, ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. నా మార్గము అంతటిలో నాకు తోడై నిలచిన దేవుడవు. మహిమకు అర్హుడ నీవే, స్తుతులకు పాత్రుడ నీవే. మహిమకు అర్హుడ నీవే, స్తుతులకు అర్హుడ నీవే. నా వేదనలన్నిటిలో ఓదార్పునిచ్చిన దేవుడవు, నిత్య స్తోత్రార్హుడవు నీవే, ఘనతకు పాత్రుడ నీవే. నిత్య స్తోత్రార్హుడవు నీవే, ఘనతకు పాత్రుడ నీవే. నా మార్గము అంతటిలో నాకు తోడై నిలచిన దేవుడవు, కరుణా సంపన్నుడా, నీ ఆత్మతో నడిపించుమా. కరుణా సంపన్నుడా, నీ ఆత్మతో నడిపించుమా. కరుణా సంపన్నుడా, నీ ఆత్మతో నడిపించుమా.
ఆరాధనా, ఆరాధనా, యేసయ్య నీకే ఆరాధనా, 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 యేసయ్య నీకే ఆరాధనా. ప్రభువా నీవే నా ఆశ్రయము, యేసయ్య నీవే నా దుర్గము. ఆరాధనా, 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 యేసయ్య నీకే ఆరాధనా, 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 యేసయ్య నీకే ఆరాధనా. Glory to God, Jesus, hallelujah. Glory kabandara shikatara baba baba. Purabashalara baba baba, hallelujah. Praise the Master, thank you, Lord. పరిశుద్ధాత్మ దేవ, ప్రతి బిడ్డపై నీ యొక్క బలమైన అభిషేకముతో ప్రభువా, రాత్రి కాల సమయంలో ప్రభువా మీరు తాకండి, మీ ఆత్మతో నింపండి ప్రభువా. ఇప్పటి వరకునైనా పాటల ద్వారా ఈ కార్యక్రమం జరిగించినందుకు, నాకంటే ముందు ప్రభు చక్కగా దైవ సేవకులు స్తుతి ఆరాధన జరిపించినందుకు స్తోత్రం. మా స్తుతుల మీద ఆసీనుడవై వచ్చిన గొప్ప దేవానికి స్తోత్రము చెల్లిస్తున్నాం. అల్పుడును బలహీనను ఎందుకు పనికిరాని వాడిని ప్రభా, ఈ స్థలమందు ప్రభా, ఈ ఆఖరి రోజు కోడికలో ప్రభా ఖాళీ పాత్రగా నేను నిలబడి ఉన్నాను. నీ ప్రజలు వచ్చి ఉన్నారు. ఆత్మ కార్యములు మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఈ స్థలమందు పూర్తిగా మా నామము తగ్గించబడుగాక. ఇక్కడ అందరికంటే కూడా జ్ఞానము లేని వాడిని ప్రభువా, పరిశుద్ధాత్మ తండ్రి అని యెహోవా దేవా, కుమారుడైన యేసు ప్రభువా, పరిశుద్ధాత్మ తండ్రి, నిన్ను మించిన బోధకుడు ఎవ్వరు లేరు నాయనా. నిన్ను మించిన బోధకుడు ఎవ్వరు లేరు ప్రభువా. నిన్ను మించిన బోధకుడు ఎవ్వరు లేరు ప్రభువా. బలముగా దిగిరా ప్రభు. ఈ రాత్రి కాల సమయంలో నీ నామ మహిమార్థమై మీరే వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దామని. Praise the Lord. Thank you Jesus, thank you Jesus, thank you Lord. గట్టిగా స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరూ కూర్చోండి. Praise Lord. దేవునికి స్తోత్రం చెప్తాను గట్టిగా, హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము కొద్ది నిమిషాలు జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం.